ఒకానొకప్పుడు మయాసురుడు చేసినటువంటి ఒక గొప్ప కార్యం వల్ల శంకరుడికి కూడా ఒక కళంకం రాబోతూ ఉంటే ఆ కళంకం నుంచి కూడా కాపాడినటువంటి వాడు ఈ శ్రీకృష్ణుడు అని ఒక మాట అన్నాడు. అనేసరికి మళ్ళీ మొదలుపెట్టాడు. ఏంటండి ఆ కథ ఏమిటి, అది మళ్ళీ చెప్పండి అని నారద మహర్షిని అడిగాడు యుధిష్ఠిరుడు. ఏం చేశాడు ఈ మయాసురుడు అని అంటే, ఒకానొకప్పుడు నిర్జిత అసురాదేవై యుధనేనే ఉపబృంహితై మాయినాం పరమాచార్యం మయం శరణమాయుః. ఒకసారి ఈ శ్రీకృష్ణ భగవానుడి దగ్గర కావలసినటువంటి శక్తినంతా పొందినటువంటి దేవతలందరూ కూడా ఏం చేశారు, రాక్షసులతో యుద్ధం చేసి వాళ్ళ మీద గెలిచారు. గెలిచేసరికి రాక్షసులకి పాలు పోలా ఏం చెయ్యాలి అనేటువంటిది. అందుకని పోయి వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఆచార్యుడైనటువంటి మయాసురుడు అనేటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు ఏదో ఒకటి చెయ్యి, మేము మొత్తానికి ఈ దేవతల మీద ప్రతీకారం తీర్చుకోవాలి అని చెప్పి అడిగారు. అడిగితే ఈ మహాశక్తిశాలి అయినటువంటి మాయాసురుడు ఏం చేశాడు, మూడు రకాలైనటువంటి పట్టణాల్ని నిర్మించాడు. ఒకటి బంగారంతో తయారు చేసింది, ఒకటి వెండితో తయారు చేసింది, ఒకటి ఇనుముతో తయారు చేసింది. ఈ విధంగా మూడు పురాలను తయారు చేశాడు ఆయన. అంటే మూడు పట్టణాలని తయారు చేశాడు. వీటిల్లో ఎక్కడెక్కడి ఆయుధాలన్నీ కూడా పెట్టేశాడు. ఎంతో శక్తివంతమైనటువంటి ఆయుధాలన్నీ కూడాను దాని లోపల ఉండేవన్నమాట. ఇప్పుడు ఈ పురాలు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయేవి, ఎక్కడ కావాలంటే అక్కడ అలా దిగిపోయేవి అన్నమాట. ఇలా దిగిపోతూ ఉంటే ఎక్కడ దేవతలు కనపడ్డారనుకోండి, అక్కడికి ఈ పట్టణాలను ఎత్తుకుపోయి దాన్ని దింపేసేవాళ్ళు. అర్థమైందా? అక్కడ వెమ్మటే ఏమయ్యేది, వీళ్ళు బయటకు వచ్చేసేవాళ్ళు రాక్షసులు, గబగబా వీళ్ళందరినీ చంపేసేవాళ్ళు దేవతల్ని, మళ్ళీ లోపలికి పోయేసేవాళ్ళు, మళ్ళీ ఇది ఇలా ఎగిరిపోయేది. ఇప్పుడు ఆ పట్టణం ఎక్కడుంటుందని వీళ్ళు పోయి దండయాత్ర చేస్తారు? ఫలానా చోట అక్కడ ఉందనుకోండి, వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయే లోపల ఆ ఊరు ఊరు మొత్తం ఎగిరి వెళ్ళిపోతుంది అక్కడికి. ఇలాగా పోని ఒకటంటే ఒకదాని వెనకాల తిరగచ్చు, ఒకటి కాదు మూడు పట్టణాలు తయారు చేశాడు ఆయన. బంగారందొకటి, వెండిదొకటి, ఇనపదొకటి, మూడు తయారు చేసి మూడు ఎటంటే అటు పోతున్నాయి. దేవతలకి అర్థం కావట్లా, తల పగలు కొట్టుకుంటున్నారు. ఒరే ఎప్పుడు ఏది వచ్చి ఎక్కడ మీద పడి మనం ఎలా చనిపోతామో తెలియకుండా ఉన్నదే అని అని పోయి గబగబా అందరూ శంకర భగవానుడి పాదాల మీద పడి, స్వామి ఇదిగో ఈ రాక్షసులందరూ ఈ విధంగా మమ్మల్ని హింసిస్తున్నారు, మమ్మల్ని రక్షించండి అయ్యా అని చెప్పి ఆయన కాళ్ళ మీద పడ్డారు.
సరే, శంకర భగవానుడు వచ్చాడు యుద్ధం చేయటానికి. ఆయన రాక్షసులతో యుద్ధం చేస్తున్నాడు. చేస్తూ ఉంటే ఈ రాక్షసులు చనిపోతే ఈ చనిపోయినటువంటి రాక్షసులందరినీ కూడా అక్కడ ఒక అమృత కూపం అనే ఒకటి తయారు చేశాడు. ఇదే ఎవరు? మయాసురుడు. ఈ అమృత కూపంలో పడేటట్టు చేస్తున్నాడు ఆయన. అంటే చనిపోయిన ప్రతి రాక్షసుడు ఎక్కడ పడుతున్నాడు? ఈ అమృత బావిలో పడుతున్నాడు. ఇలా పట్టము చనిపోయినోడు మళ్ళీ జన్మించడు. ఇంక దీనికి అంతమేంది? ఎంతమంది రాక్షసుల్ని సంహరించినా శివుడు అంతమంది మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉన్నారు, పుడుతూనే ఉన్నారు. శివుడికి పాలు బోల, ఏం చెయ్యాలయ్యా బాబు, ఇంతమంది వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, ఎన్నాళ్ళని యుద్ధం చేస్తాడు ఈయన మాత్రము అని ఒకసారి శ్రీమన్నారాయణ్ణి స్మరించుకున్నట్ట. వెంటనే శ్రీ మహావిష్ణువు ఏం చేశాడు? బ్రహ్మదేవుడితో కలిసి ఈయన ఆవుగా తయారయ్యి బ్రహ్మదేవుణ్ణి దూడగా చేసి ఇద్దరూ కలిసి ఆ అమృతకూపం దగ్గరికి వెళ్ళి అందులో ఉండేటువంటి ఆ సారం మొత్తాన్ని కూడా తాగేసేశారు. అంటే దానిలో ఉండేటువంటి ఆ అమృతతుల్యమైనటువంటి పదార్థం ఏదైతే ఉందో అది మొత్తం కూడా తాగిపడేశారు ఇద్దరు. తాగిపడేస్తే ఇంకేముంది? చచ్చిన రాక్షసు చచ్చినట్టు చస్తూనే ఉన్నాడు. ఇలాగా తొందరగా వీళ్ళ ముగ్గురిని కూడాను, అంటే ఈ మూడు పట్టణాలని నాశనం చేయగలిగాడు శివుడు. ఆ విధంగా శివుడి వల్ల కూడా ఏ పని సాధ్యం కాకుండా పోయిందో అలాంటి పనిని సుసాధ్యం చేసినటువంటి వాడెవరు? మన శ్రీకృష్ణ భగవానుడు నాయన. కాబట్టి కృష్ణుణ్ణి మించినటువంటి భగవానుడి మరొకడు లేడు అని చెప్పి వీళ్ళు ఆయనకి చెప్పారు. ఎవరు? మన నారద మహర్షి చెప్పారు ఆయనకి.